Audio Jungle.
Congress పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షునిగా
ఏ ఉండండిలే బా, దాని మైక్ కేబుల్స్ లేవు, ఏం లేవు.
అధిష్టానం నన్ను ఎన్నుకున్నందుకు ముఖ్యంగా షర్మిలమ్మ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గొప్ప దినంగా మనం భావించాలి. కాంగ్రెస్ పార్టీ మళ్ళా మొత్తం ప్రక్షాళన చేసిన మా పిసిసి అధ్యక్షులు వారు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎలా పనిచేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సీనియర్లను కలుపుకోవాలి, జూనియర్లను కలుపుకోవాలి, మహిళలను కలుపుకోవాలి, అందరినీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మేము కాంగ్రెస్ పార్టీ దగ్గరకు అవ్వాలి అనే సూచిక మేరకు ఈరోజు మమ్మల్ని ఏఐసిసి గారు, మా పిసిసి గారు మమ్మల్ని నియమించడం జరిగింది. రాబోయే రోజులలో రేపనగా మాకు మళ్ళా మా పిసిసి అధ్యక్షుల వారితో మీటింగ్ ఉంది. అయిపోయిన తర్వాత మేము ఇంకొకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మొత్తం కార్యవర్గం అంతా ఈ నెల లోపల మేము కంప్లీట్ చేసుకొని ఎవరెవరు ఏ ఏ బాధ్యతలుగా పనిచేయాలి, సీరియస్గా పనిచేయాలి, ఏ విధంగా మనమైతే ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన కార్యక్రమాలు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి, ప్రజల కోసం మనం ఏ విధంగా పనిచేయాలి, ప్రజలు మనల్ని నమ్మిన తర్వాత మనల్ని ఏ విధంగా రాబోయే రోజులలో ఏ విధంగా మనల్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఏ రోజైతే మన విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు ఏ విధంగా మన కర్నూలు జిల్లాకు ఆ రోజు పాటుపడి ఎంత ముఖ్యంగా పనిచేశారో, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ రోజు ఎక్కువ అత్యధిక మనం ఓట్లు సాధించాము, సీట్లు సాధించాము. అదేవిధంగా రాబోయే రోజులలో మున్సిపల్ ఎలక్షన్స్ దగ్గర నుంచి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నుంచి, కార్పొరేటర్ ఎలక్షన్స్ నుంచి మనం కష్టపడాల్సిందే. అందరం కలుపుకొని ముందుకు పోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీని మనం అత్యధిక మెజార్టీలు మనం చేసుకోవాల్సిందే. నియోజకవర్గాల పర్యటనలు ఉంటాయి, నియోజకవర్గాలలో మండలాలలో పర్యటనలు ఉంటాయి. దయచేసి ఇన్ఛార్జీలు మీరు అందరు కలిసికట్టుగా, మేము కార్యవర్గ సభ్యులం అందరం కలిసికట్టుగా ముందుకు పోయి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించు సెలవు తీసుకుంటున్నాను.